Hi friends, ఇది మీరు చూసుకున్న Sivalayam. ఇది మీరు చూసుకున్న రాళ్ళబూదుగురులో ఉంది. ఇది ఎక్కడుంది, ఏముంది, ఎలా ఉంది, లోపల ఎలా ఉంది అనేసి వీడియోలో చూపించడం చెప్పడం జరుగుతుంది. ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. Thank you so much అండి. Please Subscribe చేసుకోండి. Shivalayam బయట సైడ్ అయితే ఇలా ఉందండి ఎంట్రన్స్. ఇది ఏమి చూడొచ్చు. వీళ్ళు వచ్చేసి మా మామ అండి, మా అమ్మ వాళ్ళ అన్న అండి. మేము వీళ్ళతో పాటు వచ్చాము. మా అమ్మ వాళ్ళు పిలిచారు, మా అమ్మ వదిన వాళ్ళు పిలిచారు. అభిషేకం చేస్తాము, వెళ్ళేసి వస్తాం రండి అన్నారు. దానివల్ల మేము ఇక్కడ రావడం అనేది జరిగిందండి. ఈ ద్వారం చూసుకున్నారంటే శివరాత్రి టైంలో ఇది ఓపెన్ చేయడం అనేది జరుగుతుందండి. స్పెసిఫిక్గా ఆ రోజు ఓపెన్ చేస్తారు, ఎందుకంటే రష్గా ఉంటారు కాబట్టి, రద్దీగా జనాలు ఉంటారు కాబట్టి. ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ కుక్కలు అనేది కట్టేసి పెట్టారండి నాలుగు మూలల్లోనూ. ఒకసారి మీరు చూడొచ్చు. ఒకసారి మేము మొత్తం ఆలయం అనేది రౌండ్ వేసుకొని వెళ్ళి తర్వాత దేవుడి దర్శనం చేసుకుందాం అనేసి వెళ్తున్నామండి. ఇక్కడ ఇంకోటి ఏమంటే నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడే నవగ్రహాలు చాలా అంటే చాలా మంచిదండి. ఒక 9 సుట్లు కానీ 11 సుట్లు కానీ తిరిగామంటే రౌండ్స్, ఓకేనా. ఎవరైనా వచ్చారంటే నవగ్రహాలు ఎక్కడైనా ఉన్నాయి, ఇక్కడే కదండి. కంపల్సరీ నవగ్రహాలు చుట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు అభిషేకం ఏమైనా చేయాలంటే ప్రతి సోమవారం అభిషేకం అనేది చేస్తాను శివాలయంలో. ఎవరన్నా రావాలంటే అభిషేకం చేయాలంటే పూజారి గారిని ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఒకసారి అభిషేకం చేయించుకోవచ్చు. ఏం ఇబ్బంది అయితే లేదండి. చాలా సింపుల్గానే అయిపోతుందండి అభిషేకం. ఒక 2-3 అవర్స్ పట్టొచ్చండి అభిషేకానికి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఎంట్రన్స్ అండి, గోపురం ఇది. ఇక్కడ కూర్చున్న పెద్ద ఆయన అయితే మేము చాలా రోజుల నుంచి అయితే చూస్తున్నాం. నాకు తెలిసి ఒక 20 ఇయర్స్ నుంచి నేను ఆయన అక్కడే చూస్తున్నాను. అంటే ఈ ఆలయంకి కాపలాదారండి ఈయనే, అన్నీ చూసుకుంటాడు ఇక్కడ ఆలయంకి. ఈ లోపల కుక్కలు అలాంటివి పెంచారు. ఇంకా దానికి ఏమైనా కావాలంటే కూడా ఈయనే చూసుకుంటాడు. చాలా రోజుల నుంచి ఉన్నాడండి ఈ ఆలయంలో. ఇది చాలా పురాతన కాలం నాటి ఆలయంగా చెప్పుకోవచ్చు. hidden temples అండి ఇది. ఎవరికి కానీ తెలియదండి ఇక్కడ ఉండేది, బయట వాళ్ళకి. ఈ చుట్టుపక్కల ఉన్న వారికి మాత్రమే తెలుసు ఈ టెంపుల్ ఇక్కడ ఒకటి ఉంది అనేసి. బయట వాళ్ళకి అసలు ఇది తెలియదండి. Sivalayam అండి ఇది. చాలా అద్భుతంగా ఉంది కట్టడాలన్నీ, ఒకసారి మీరు చూడొచ్చు. చాలా పాత టెంపుల్గా చెప్పుకోవచ్చు అండి. మెల్లిగా పోయేసి
ఇప్పుడే.
ఈ చెంబులో చూసుకున్నారంటే ఎల్నీరు నీళ్ళు ఉన్నాయండి. దీనిలో వచ్చేసి కాయిన్ వేసి మొక్కమని చెప్పినారు పూజారి గారు. మీరు ఒకసారి చూడొచ్చు. దీంట్లో అభిషేకం అనేది చేస్తారండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుందని చూసుకున్నారంటే ఇది రాళ్ళబూదుగురు అండి శివాలయము. ఇది మీరు చూసుకున్నారంటే చిత్తూరు డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ Kuppam తాలూకా అండి. Kuppam దగ్గర ఇది ఉందండి. అంటే Kuppam కి ఇక్కడికి చూసుకున్నారంటే 15 కిలోమీటర్స్ వస్తుందండి. చాలా అద్భుతంగా ఉంది ఆలయం అయితే, పురాతన కాలం నాటి టెంపుల్గా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విశిష్టత శివరాత్రికి మెయిన్గా చేస్తారు. మండే అనేది ఇక్కడ అభిషేకాలు ఎక్కువగా జరుగుతుంటాయండి. ఎవరైనా అభిషేకం చేపియాలనుకుంటే ఇక్కడ వచ్చి అభిషేకం హ్యాపీగా చేసుకోవచ్చు. ప్రతి మండే అభిషేకం అనేది ఉంటుంది. ఒకసారి పూజారి గారిని కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు చెప్తారండి ఏం కావాలి ఎలా అనేసి ప్రాసెస్ మొత్తం చెప్తారు వాళ్ళు. మేము మా మేనమామ వాళ్ళతో వచ్చామండి. మేము మేనమామ, అత్త, పెద్దయ్య కొడుకు, అన్న, అన్న పిల్ల వదినండి, అంతా వాళ్ళ ఫ్యామిలీ అంతా మేము కొంతమంది వచ్చాము. మేము వచ్చి ఇక్కడ ఆలయంలో వచ్చేసి మేము దర్శనం చేసుకున్నాం. అభిషేకం అనేది మొత్తం ఒకసారి మీరు వీడియోలో చూడొచ్చు. ఇంకా ఉందండి, అభిషేకం అయితే అయిపోలేదండి, ఇంకా ఉంది. మధ్యలో వచ్చేసి స్వామివారు అలంకరించుకోవాలి, మీరు కొద్దిసేపు వెయిట్ చేయండి అన్నప్పుడు మేము ఈ వీడియో తీయడం అనేది జరిగింది. సో ఇంకా ఉంది ఫుల్ అభిషేకం అనేది మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకుండా ఎవరైనా ఉంటే మా ఛానల్లో చూడొచ్చండి. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుందండి. శివాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇక్కడ మూడుగా ఉన్నాయి టెంపుల్స్, మీరు చూసుకోవచ్చు. ఓకేనా?
ఈరోజైతే సంక్రాంతికి ఇక్కడ అభిషేకం చేస్తున్నారండి శివాలయంలో. మేము అభిషేకానికి వచ్చింది.
అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి అలంకరించారండి పూలతో. చాలా అద్భుతంగా ఉంది కదండి, మీరు ఒకసారి చూడొచ్చండి. ఇది ఇక్కడ ఏంటంటే స్పెషల్, నేను పుట్టాలనేసి మా అమ్మ నాన్న మొక్కున్నారంటండి. మొక్కునే తర్వాత మాకు ఇక్కడ పూజ జరిపించినారు. నాకు బాగా తెలివి వచ్చిన తర్వాత అభిషేకం నా పేరు పైన అయితే జరిపించారు. అప్పుడు అడిగితే చెప్పారు, ఎందుకు నా పేరు పైన మీరు అభిషేకం జరిపిస్తున్నారని అడిగాం మేము. అడిగిన తర్వాత అమ్మ నాన్న అలా చెప్పారనమాట, ఇక్కడ మొక్కున్న తర్వాత నువ్వు పుట్టావు అని చెప్పేసి. దానికోసం స్పెషల్గా ఉందండి నాకైతే ఈ టెంపుల్. మొత్తానికి దర్శనం అయితే ఫినిష్ అయిపోయింది. ప్రసాదం అయితే తీసుకున్నామండి. బయట వచ్చేసాము. టెంపుల్ అంటే ఇది కాంపౌండ్ లోపలనే, బయట అంటే బయట రోడ్లోకి రాలేదు. అందరికీ ప్రసాదాలు ఇస్తున్నారు ఇక్కడ. సో మేము తీసుకునేసి బయట వచ్చేసాం.
అప్పుడే సామెత చెప్తావు కదా, ఇప్పుడు చెప్పు మామ సామెత.
గుంపుడు కాకలు గూడు కడతా ఉంటే మాలకాకి పోయి కడిసిలో కూకోని అంట.
అట్లా మేము వచ్చి కూర్చోవాలి, మేము చెప్పు.
ఇప్పుడు రికార్డ్ అయిపోయేది కదా.
అయిపోయింది.
మొత్తం చెప్తా ఇంకా.
అంటే ఇప్పుడు అది చెప్పింది ఏమిటి తెలిసిన, మేము మాత్రం తనిగా కూర్చొని దానికి ఆ సామెత చెప్తా అండి.
మేము తనిగా చూసాం.
ఇది అట్లా ఉంటుంది.
ఇంకెందుకు చెప్తాం.
మాది కాక.
ప్రసాదం తిన్న తర్వాత మేము ఇంటి నుంచి తెచ్చుకున్నాము పులిహోర. అందరూ కూర్చొని ఇక్కడ తింటున్నాం టెంపుల్ లోపలనే, కాంపౌండ్ లోపల చూడొచ్చు. అంటే చాలామంది ఈరోజు అభిషేకం చేయించారు, అది వాళ్ళు వేరే, మేము తనిగా వచ్చాం, మేమంతా కలిసి వచ్చామండి. మీరు చూడొచ్చు.
తిరగల.
అవును మమ్మ, దానికి పోయేస్తాం రామమ్మ అంటున్నాను.
ఫస్ట్లో ఎంత తిరగాలి, వస్తేనే పోవాల గుళ్ళో.
వస్తానే నేను 9 రౌండ్లు కొడుతున్నాయి.
అదే నేను 11 రోజులు
ఒరే ఒరే 11 రౌండ్లు, నాకంటే 2 ఎక్కువ. రామమ్మ పదమ్మ,
అయిపోయినాక తినేసి పోయేదా?
తినేసే పోయేది ఏముంది. ఏమమ్మ దేవుడు ఏమన్నా తినకుండా రావాలని ఏమన్నా చెప్తుందా?
ఎప్పుడైనా ఎప్పుడైనా నేను 11 కితాలు తిరుగుతాను.
రామమ్మ అట్లా తిరుగుదాము.
ఆ రికార్ట్ అవుతా ఉంది ఆడ.
మాది 9 రౌండ్లు అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము రిటర్న్ అనేది జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇదివరకు మా ఛానల్ని చూసినందుకు thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.